శంభు కుమార ఓ గణపయ్యా పరుగున రావయ్యా, నా స్వామి పరుగున రావయ్యా. శంభు కుమార ఓ గణపయ్యా పరుగున రావయ్యా, నా స్వామి పరుగున రావయ్యా. ముందుగా నీ పూజలు చేసెదము విఘ్నములే తొలగించుమయా. ముందుగా నీ పూజను చేసెదము విఘ్నములే తొలగించుమయా. విఘ్నేశ్వర మా సేవలు గైకొని నిత్యము మము కాపాడవయ్యా. విఘ్నేశ్వర మా సేవలు గైకొని నిత్యము మము కాపాడవయ్యా. శంభు కుమార ఓ గణపయ్యా పరుగున రావయ్యా, నా స్వామి పరుగున రావయ్యా. పార్వతి తనయుడ విఘ్నేశ్వరుడ మా వినతిని ఆలింపరావేమయా. పార్వతి తనయుడ విఘ్నేశ్వరుడా మా వినతిని ఆలింపరావేమయా. మూషిక వాహన నిన్నే కొలిచితి మా తోడు నీడగ నిలువయ్యా. మూషిక వాహన నిన్నే కొలిచితి మా తోడు నీడగ నిలువయ్యా. శంభు కుమార ఓ గణపయ్యా పరుగున రావయ్యా, నా స్వామి పరుగున రావయ్యా. గజముఖ వదన ముద్దు మోహన దీనుల పాలిట దయగనవయ్యా. గజముఖ వదన ముద్దు మోహన దీనుల పాలిట దయగనవయ్యా. భక్తదయా మా మదిలో నిండి నిత్యము మాతో ఉండవయ్యా. భక్తదయా మా మదిలో నిండి నిత్యము మాతో ఉండవయ్యా. శంభు కుమార ఓ గణపయ్యా పరుగున రావయ్యా, నా స్వామి పరుగున రావయ్యా. శంభు కుమార ఓ గణపయ్యా పరుగున రావయ్యా, నా స్వామి పరుగున రావయ్యా, నా స్వామి పరుగున రావయ్యా.